హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ సౌజీ. అందరు ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. రీసెంట్గా ఫ్యామిలీతో స్వర్ణగిరి వెళ్ళాము. నేను, మా ఆయన, మా చెల్లె, మా మరిది, మా అత్త, మా మామ ఒకడే మిస్ అయిపోయిండు. నాకైతే స్వర్ణగిరి బాగా నచ్చింది. ఇంకా ఎవరెవరు వెళ్ళలేదో వాళ్ళందరూ తప్పకుండా వెళ్ళండి. మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయినాము. అక్కడికి వెళ్ళేసరికి 7 అయ్యింది. అంతగా పబ్లిక్ ఎవరు లేరు. దర్శనం అయితే తొందరగా అయిపోయింది. మధ్యలో వర్షం కూడా పడింది. ఆ వర్షంలో నేను, మా చెల్లె బాగానే ఎంజాయ్ చేశాము. మళ్ళీ అక్కడి నుంచి 10:30కి బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి 12 అయింది. ఇంటికి వెళ్ళి వంట చేసే ఓపిక లేదు. మధ్యలో బస్సు దిగి ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. చికెన్ మండి ఆర్డర్ పెట్టుకున్నాము. చికెన్ మండి అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. అలా డే మొత్తం ఫ్యామిలీతో గడిచిపోయింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా యూట్యూబ్ ఛానల్ని. ఇలాగనే నా వీడియోని చూసి సపోర్ట్ చేయండి.